Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. త్రిపుర సుందరి దేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము.
భండుని పుత్రులందరినీ బండనమందు వధించు బాల, నే నిండు మనంబుతోడ మహనీయ మహోజ్వలమూర్తి కొల్తు నిన్ అండగ నుండవేడెద శుభాస్పద పార్వతీ సర్వమంగళ. మండిత కాంతి సంవృత సమాశ్రిత భక్తరక్షణే. మాత సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠనం.
సూర్యమండల సంస్థితా సతి శుద్ధ శోభిత రూపిణి ధైర్యస్థైర్యములన్ సతంబును దేవి ఈగదే ప్రేముడిన్ కార్యముల్ నెరవేర్చు శక్త్యుస గంగదె కరుణాలయ ఆర్య పూజిత వేదమాత శుభాస్పద ప్రణమామ్యహం. సూర్యమండల సంస్థితా సతి శుద్ధ శోభిత రూపిణి ధైర్యస్థైర్యములన్ సతంబును దేవి ఈగదే ప్రేముడిన్ కార్యముల్ నెరవేర్చు శక్త్యొస గంగదే కరుణాలయ ఆర్య పూజిత వేదమాత శుభాస్పద ప్రణమామ్యహం ప్రణమామ్యహం.